ఏలూరు జిల్లాలో 2,68,353 మందికి 182.73 కోట్ల పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి తెలిపారు. సోమవారం ఏలూరు గన్ బజార్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణతో కలిసి జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అవ్వాతాతలకు జూలై నెల పెన్షన్ 4,000 రూపాయలు, ఏప్రిల్, మే, జూన్ అరియర్స్ 3,000 రూపాయలతో కలిసి మొత్తం 7,000 రూపాయలను కలెక్టర్ ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పేదవారికి సామాజిక భద్రత కోసం రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ చేస్తోందని పేర్కొన్నారు. ఇందులో భాగంగా ఎన్టీఆర్ భరోసా ద్వారా జూలై 1 నుండి పెంచిన పెన్షన్ల పంపిణీ చేపట్టడం జరిగిందని తెలిపారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ మాట్లాడుతూ ఎన్నికల హామీ అమల్లో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సామాజిక భద్రత పెంపుపై సంతకం చేశారని, ఈ సంతకంతో ప్రతి పేదవారింట్లో పండగ వాతావరణం నెలకొందని అన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా పెంచిన పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందని, ఇది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1న ఉదయం 6 గంటల నుండి ప్రారంభమైన పెన్షన్ల పంపిణీ సాయంత్రం లోపు లబ్ధిదారులకు వారి ఇంటి వద్దే అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఇప్పుడు ముఖ్యమంత్రి హామీ మేరకు అవ్వాతాతలకు ఇదివరకు అందిస్తున్న 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ ఒకేసారి 4,000కు, వికలాంగుల పెన్షన్ను 6,000కు, పూర్తి స్థాయి అంగవైకల్యం ఉన్నవారికి 10,000 రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి 15,000 రూపాయలు, ఇలా కేటగిరీల వారీగా పెంచిన పెన్షన్ అందించడం జరిగిందని చెప్పారు. పేదరిక నిర్మూలన ప్రభుత్వ ప్రధాన అజెండా అని, పేదవారికి వెన్నుదన్నుగా వారి కష్టాలను తీర్చడంలో ప్రభుత్వం ముందుంటుందని అన్నారు. ముఖ్యమంత్రి పేదవారికి తోడుగా అంకిత భావంతో పనిచేయడం జరుగుతుందని తెలిపారు. పెన్షన్ల పంపిణీకి పూర్తి సహకారం అందిస్తున్న జిల్లా కలెక్టర్ కృతజ్ఞతలు మరియు అధికార యంత్రాంగానికి తన అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో DRDA PD doctor R Vijayaraju, స్థానిక టీడీపీ జనసేన నాయకులు మధ్యాహ్నపు బలరాం, రెడ్డి అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
టుడే మనకు టుడే జూలై 1 మనం కొత్త పెన్షన్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ని లాంచ్ చేశాము. ఆల్రెడీ నేను 3 కాన్స్టిట్యుయెన్సీస్ కూడా విజిట్ చేశాను. యాజ్ ఆఫ్ టుడే మనం 6 o'clock start చేశాము. ఇప్పటికి 2,68,353 పెన్షనర్స్కి 63,855 వాళ్ళకి ఆల్రెడీ డిస్పోజల్ అయిపోయింది. అక్నాలెడ్జ్మెంట్ స్లిప్స్ కూడా తీసుకున్నాము. తర్వాత around 23.8% as of now it has completed. So ఇందులో అమౌంట్ చూస్తే 43.56 crores, 182 క్రోర్స్కి 43.56 crores ఇప్పటికే ఆల్రెడీ డిస్పర్షన్ కూడా అయిపోయింది. So we are fully geared up. అందరూ ఒక సెలబ్రేషన్ మోడ్లో ఎక్కడ అన్ని చోట్ల పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన అన్ని ఫొటోస్ మాకు వస్తూనే ఉన్నాయి, అప్డేట్స్ కూడా మనకి ఇస్తూనే ఉన్నారు ఎంపీడీఓస్. సో మొత్తం ఫంక్షన్ ఇప్పుడు ఫీల్డ్ అక్కడికే ఉన్నారు. So this is the latest update అంతే. So today I'm starting my first grievance day in this district. అంతే, వేరే ఏమీ లేదు. Anything else?
నో, అది వచ్చింది వచ్చినట్టు there is a technical team working. అప్పుడప్పటికి across the state ఎక్కడైనా ఏదైనా చిన్న ఎర్రర్స్ వచ్చినప్పుడు వాళ్ళు స్క్రీన్ షాట్ పెడుతున్నారు. మా టీం వెంటనే సెంటర్ టీమ్ తోటి మాట్లాడేసి స్టేట్ దగ్గర, స్టేట్ హెడ్ క్వార్టర్స్లో వెంటనే వెంటనే రిజాల్వ్ చేస్తున్నారు. It is not a big issue because అన్ని డిస్ట్రిబ్యూషన్ నడుస్తూనే ఉన్నాయి. సో మనం సాయంత్రం లోపల we are planning to distribute 100%. ఒకటో ఇద్దరు లోకల్గా ఉండలేని వాళ్ళు, మెడికల్ హాస్పిటల్లో ఉండే వాళ్ళని కూడా ఇంటికి వెళ్ళి డోర్ స్టెప్లో హాస్పిటల్ పరిధిలో కూడా ఇవ్వడానికి కూడా ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్నాము, ప్లాన్ చేసేసాము.
సచివాలయ స్టాఫ్తో పాటు ఏం స్టాఫ్ ఉన్నారు మేడం?
సో మనకు మోస్ట్లీ నెక్స్ట్ సెకండ్ ఇంపార్టెన్స్ మన రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇచ్చాము, విఆర్ఓల ద్వారా చేసుకున్నాము. తర్వాత ట్రైబల్ ఏరియాస్లో అంగన్వాడీ వర్కర్ కానీ మన ఏఎన్ఎంస్ కానీ వాళ్ళకి ఎక్కువ పరిచయం ఉంది, వాళ్ళు రెగ్యులర్గా వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి ప్రియారిటీ ఇచ్చి ఉన్నాము. సో మోస్ట్లీ మన సర్కులర్ ప్రకారం గవర్నమెంట్ ఎంప్లాయీస్ తీసుకున్నారు, తీసుకోవాలని చెప్పారు కాబట్టి maximum revenue department, medical department ఎక్కువ వాడి ఉన్నాము. ఇవాళ అయిపోతుంది, that is the target. PD గారు, ఇవాళ చేస్తున్నాము. అంటే ఒకటో రెండో ఏమైనా మిస్ అయితే మాత్రం రేపు. అందరికీ మెసేజ్ క్లియర్గా వెళ్ళింది. మనకు 2 డేస్ ఇస్తే కూడా ఇవాళకి 100% అవ్వాలి, అట్లీస్ట్ 99.9% అవ్వాలని మేము ప్రయత్నం చేస్తాం. Thank you. Online site latest date ఒక ప్రింట్ తీసి వాళ్ళకి ఇస్తే అయిపోతుంది కదా. ఇది నేను రాసుకొని వచ్చాను, నేను రెగ్యులర్గా చూస్తున్నాను.